Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Post office మహిళల కోసం మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో మహిళలు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే పెట్టుబడి పెడితే సరిపోతుంది. దీనికి ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. సాధారణంగా ఫిక్స్డ్ డిపాజిట్స్లో ఐదేళ్ల పాటు పెట్టుబడి పెడితే ఈ వడ్డీ లభిస్తుంది. కానీ మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ Post Office వినియోగదారులను మంచి పథకాలతో ఆకర్షిస్తోంది. ముఖ్యంగా ఎలాంటి రిస్క్ లేకుండా మంచి వడ్డీ పొందే అవకాశాన్ని కల్పిస్తోంది. ఇక సాధారణంగా చాలామంది పెట్టుబడి అనగానే ఫిక్స్డ్ డిపాజిట్ల వైపు మొగ్గుతారు. అయితే అందులో ఎక్కువ కాలం పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అయితే Post Office మహిళల కోసం ప్రత్యేకంగా అందిస్తోన్న ఓ పథకం ద్వారా మాత్రం తక్కువ సమయంలో మంచి ఆదాయం పొందవచ్చు. ఇంతకీ ఏంటా పథకం, దాంతో కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Post Office మహిళల కోసం మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అనే పథకాన్ని తీసుకువచ్చింది. ఈ పథకంలో మహిళలు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే పెట్టుబడి పెడితే సరిపోతుంది. దీనికి ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ లభిస్తుంది. సాధారణంగా ఫిక్స్డ్ డిపాజిట్స్లో ఐదేళ్ల పాటు పెట్టుబడి పెడితే ఈ వడ్డీ లభిస్తుంది. కానీ మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్లో కేవలం రెండేళ్లలోనే ఈ వడ్డీని పొందొచ్చు. ఎక్కువ కాలం డబ్బు డిపాజిట్ చేయకుండానే మంచి వడ్డీ పొందొచ్చన్నమాట. ఈ ఖాతాను పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలు తెరవవచ్చు. ఒకవేళ పద్దెనిమిదేళ్ల లోపు బాలికలు అయితే వారి పేరెంట్స్ ఖాతాను ఓపెన్ చేయొచ్చు. ఈ పథకంలో మహిళలు ఏడు పాయింట్ ఐదు శాతం చక్రవడ్డీ ప్రయోజనాన్ని పొందుతారు. మూడు నెలలకు ఒకసారి వడ్డీని లెక్కిస్తారు. ఉదాహరణకు మహిళలు ఈ పథకంలో యాభై వేల రూపాయలు పెట్టుబడిగా పెట్టారు అనుకుందాం. మీరు రెండేళ్లకు ఎనిమిది వేల పదకొండు రూపాయల వడ్డీ లభిస్తుంది. ఇలా రెండేళ్ల తరువాత యాభై ఎనిమిది వేల పదకొండు రూపాయలను పొందొచ్చు. అదే లక్ష రూపాయలు పెట్టుబడిగా పెడితే ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీతో మెచ్యూరిటీ సమయానికి ఒక లక్ష పదహారు వేల ఇరవై రెండు రూపాయలు రిటర్న్స్ పొందవచ్చు. ఈ పథకానికి కేవలం రెండేళ్ల మెచ్యూరిటీ మాత్రమే ఉంటుంది. ఆ తరువాత డబ్బును తీసుకుంటేనే మొత్తం వడ్డీ లభిస్తుంది. అయితే ఏదైనా అవసరం దృష్ట్యా మీరు ముందుగానే డబ్బులు తీసుకోవాలి అనుకుంటే ఏడాది తర్వాత నలభై శాతం విత్డ్రా చేసుకోవచ్చు. ఉదాహరణకు రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే ఏడాది తర్వాత ఎనభై వేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు.